హరి ఓం. ప్రియ పుత్రి పుత్రులారా, సంపూర్ణ నీతి చంద్రిక అనగా పంచతంత్రం. ఇందులో నుండి మొదటి తంత్రం మిత్రలాభం గురించి వరుసగా వీడియోలు సమర్పిస్తూ వస్తున్నాను. కథ సెకండరీ, అందులో ఆయా పశుపక్ష్యాది ప్రాణులు సంభాషించుకుండే తీరులో ఉన్నటువంటి నీతి, ఇంగిత జ్ఞానాన్ని, లోక జ్ఞానాన్ని నేర్పేటటువంటి నీతి, నేర్చుకునే తత్వాన్ని నేర్పేటటువంటి నీతి ప్రైమరీగా ఈ వీడియోలు మీకు సమర్పిస్తున్నానండి. గత వీడియోలో స్నేహంగా ఉండేటటువంటి ఒక కాకి జింకల దగ్గరికి కొత్తగా స్నేహం చేయడానికి వచ్చినటువంటి ఒక నక్క జింకని చేసిన మోసము, దాని మాంసం తినాలని చేస్తున్న ప్రయత్నంలో దాని మోసం బయటపడి ఉండగా జింకని వెతుక్కుంటూ వచ్చినటువంటి కాకి వాటి మధ్య జరిగిన నీతి గురించిన, ప్రవర్తన సరళి గురించి తీసుకోవాల్సిన జాగరూకత గురించిన నీతి మనం విచారణ చేస్తాం. ఇప్పుడు కొనసాగిస్తున్నాను కథని. ఇలా ఇవి రెండు మాట్లాడుకుంటూ ఉండగా వలలో చిక్కిన జింక గురించి కాకి వ్యధ చెందుతూ ఉంది. ఇద్దరు స్నేహితులు తమకి జరిగిన సంభవించిన ఇక్కట్టు గురించి. ఈ లోపల అది వలలో చిక్కి ఉంది. ఆ వల పన్నిన పొలం రైతు వస్తూ ఉన్నాడు. దాన్ని చూసి కాకి ఈ విధంగా అంది, చెలికాడా, ఇప్పుడు తగిన వెరవు విచారింపక మసల రాదు. అదిగో పొలము కాపు బడియ చేత పట్టుకుని యమున వలే వచ్చుచున్నాడు. నాకొక ఉపాయము తోచుచున్నది, విను. ఊపిరి బిగయబట్టి కడుపు బోరటించి నాలుగు కాళ్ళు చాచుకుని బిర్ర బిగిసి చచ్చినట్లు పడి ఉండుము. నేను నీపై నెక్కి ముక్కుతో నీ కన్ను పొడుచుచున్నట్లు కూర్చుండి ఉండెదను. నేను సమయము చూసి కూసెదను. కూయగానే లేచి పారిపొమ్మని చెప్పాను. అదన్నది, చెలికాడ, కష్టం వచ్చినప్పుడు మనం వెంటనే ఏదన్నా ఉపాయం ఆలోచించాలి, అంతేకాని ఊరికే టైం వేస్ట్ చేసుకోకూడదు. ఇప్పుడు తగిన వెరవు విచారింపక మసాలా రాదు, ఏదో పరిష్కారం ఆలోచించాలి అంతే తప్ప టైం వేస్ట్ చేసుకోకూడదు. అదిగో పొలం కాపు బడే చేత పట్టుకొని యముళ్ళగా వస్తున్నాడు అంతే, మరి వస్తే చావగొడతాడు కదా తన పైరు రోజు మేసిపోతున్నందుకు, కాబట్టి యమునిలాగా వస్తూ ఉన్నాడు. నాకు ఉపాయం తోస్తుంది. అంతటి స్థితిలో కూడాను ఏడవడం కాదు, పరిష్కారం ఆలోచించడం వివేకవంతుల లక్షణం. కాబట్టి కాకి నాకు ఉపాయం వస్తుంది, తోస్తుంది. నువ్వు ఊపిరి బిగబట్టి కాళ్ళు బారజాపి శరీరం బిర్ర బిగిసి ఉండేటట్లు చచ్చినట్లు పడి ఉండు. నేను నీ కంటి మీద నీ మీద ఎక్కి నీ కన్ను పొడుచుకు తింటున్నట్టు నటిస్తాను. చస్తేనే కదా ఆ సీన్ వచ్చేది. బిర్ర బిగిసి కాళ్ళు బార